నమస్కారం. సాధనా కార్యక్రమానికి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. మనము ఇంతకుముందు క్లాస్లో పద్మనాభ పరమపురుష గీతాన్ని ఫస్ట్ సెకండ్ స్పీడ్స్ పాడుకున్నాము. ఈరోజు థర్డ్ స్పీడ్ కూడా పాడేసుకుందాం. సా పా సా పా సా స రే మా ప ద స సా ద ప మ గ రే స. రి స ద స స మ గ రే మ మ ప స the the ప మ ప the the ప మ గ రే స ప మ ప ద స ద స రి స the the స ద ప the the ప ప ప మ రి మ మ ప ప the the ప ప ప మ రి మ మ గ రే స స the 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 ప ప ప మ గ రే స ద స ద ప మ ప the the ప మ గ రే రి స ద ప మ ప the the ప మ గ రే స ప మ ప ద స ద స రి స the the స ద ప the the ప ప ప మ రి మ మ ప ప the the ప ప ప మ రి మ మ గ రే స స the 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 ప ప ప మ గ రే స. అది స్వరం. పదుమనాభ పరమ పురుష పరం జ్యోతి స్వరూప విదుర వంద్య విమల చరిత విహంగాదిరోహణ ఉదది నివాస ఉరగ శయాన ఉన్నతోన్నత మహిమా యదుకులోత్తమయాజ్ఞ రాక్షకయాజ్ఞ శిక్షక రామనామ విభీషణ పాలకానమునము ఇభావరద యకానమునము శుభాప్రద సుమ నోరదాయసు రేంద్రమానో రంజనా అభినవ పురంద రావిఠాల వాళరే రామనామ. అది సాహిత్యం, మొత్తం స్వరం సాహిత్యం.
చెప్పా కదా త్రిపుట తాళం ఫస్ట్ స్పీడ్ బాగా ప్రాక్టీస్ చేసుకుంటే కానీ second third speeds, third speed ముఖ్యంగా కష్టం. 4 4 లెటర్స్ చొప్పున రీ స ద సా అక్కడ వరకు 4 లెటర్స్. ఆ సాకున్న దీర్ఘం నెక్స్ట్ దాంట్లోకి వస్తుంది. ఆ స మాగ అక్కడ దాకా సెకండ్. రీ స ద స ఆ స మగ రి మమ ప స the the ప మ ప the the ప మ గ రి స ప మ ప the the ప మ గ రి స. అలాగా డివైడ్ అవుతుంది. దాన్ని క్లియర్గా తాళంలో చెప్పాలంటే కరెక్ట్గా అదిగా ఉండదు. 4 4 లెటర్స్కి గీత గీసుకుని మీరే రాసుకుని ప్రాక్టీస్ చేసుకోవాల్సి వస్తుంది. నేను దీని స్వరం సాహిత్యం కూడా ఇంతకుముందు క్లాసులో పెట్టాను ఫోటో, మీరు కావాలంటే అది చూసుకోవచ్చు. దీంతో మలహరి రాగంలో ఉన్న గీతాలన్నీ కూడా అయిపోయినాయి మనకి. నెక్స్ట్ క్లాస్లో మనము వేరే రాగంతో ఇంకో కొత్త గీతం పాడుకుందాం. ఈ లోపల ఈరోజు మనము ఇంతకుముందు ఈరోజు మనం సంగీతానికి సంబంధించి కొంచెం చిన్న చిన్న పదాలతో పదాలకు ఉన్న అర్థాలని చెప్పుకుందాం. ఇంతకుముందు సంగీతం అంటే ఏంటి అనేది, సంగీతం యొక్క పాడితే వచ్చే ఫలితం ఏంటి అనేది కూడా మనం చెప్పుకున్నాం. సంగీతం అంటే గీతవాద్య నృత్యాల కలయికని సంగీతం అంటారు. మన సంగీతం అనేది ఇండియన్ సంగీతంలో ఆధ్యాత్మికంగా భక్తిపరంగా ఉంటుంది. వెస్ట్రన్ మ్యూజిక్ లాగా ఫీలింగ్స్కి భౌతికానికి సంబంధించినట్టుగా ఉండదు. కాబట్టి భగవంతుని గురించిన ప్రేరేపణగా ఉంటుంది. కాబట్టి అది పాడుతుంటే మనకి ముక్తి కూడా లభిస్తుంది, పుణ్యము. సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము కలదే మనస అన్నారు త్యాగరాజ స్వామి గారు. అంటే సంగీత జ్ఞానము భక్తి ఉంటే అసలు ఇంకంతకంటే వేరే సన్మార్గం, అంతకంటే వేరే ఇంక మనకి ఇంకొక ఇది అక్కర్లేదు, అంత అంత గొప్పది సంగీతం అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ సంగీతంలో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సంగీతం అనేది ఎక్కడి నుంచి పుడుతుంది? నాదం నుంచి పుడుతుంది. దానికి ముందు బేస్ నాదము. అసలు ఈ నాదం అంటే ఏంటి, నాదం అనేది ఎట్లా పుడుతుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ నాదం అనే పదానికి అర్థం ఏంటంటే, నా అనేదేమో ప్రాణానికి సింబలు నా అనే అక్షరం. దా అంటే అగ్ని, అగ్నికి సింబల్. ప్రాణాగ్నుల కలయిక సంయోగం, ప్రాణాగ్నుల సంయోగమే నాదంగా బయటకు వస్తుంది. అంటే మనలో ఉన్న ప్రాణము, మనలో ఉన్న అగ్ని, ఈ రెండు కలిస్తే మనలోంచి నాదంగా బయటకు వస్తుంది. అలాగా ఉంటుంది. నాదానికి రెండు రకాలు ఉంటాయి, ఆహతనాదం, అనాహతనాదం అని. ఈ అనాహతనాదము అనేది అనాహతనాదం అనేది ఈ ఋషులు, మునులు, వీళ్ళు యోగులు వీళ్ళందరికీ తపస్సులో తెలుస్తుంది అనాహతనాదం అంటే. అది విశ్వంలో అంతర్లీనంగా ఉంటుంది. అంటే దాన్నే ప్రణవనాదం అంటారు కదా, ఓం అని ఒక ఓంకారం వస్తూ ఉంటుంది. కానీ అది మన మామూలుగా మన మన బేస్ మన మామూలు దీనికి చెవులకి మనకి వినపడదు. దానికి ధ్యానము, తపస్సు, యోగులు యోగ సాధనలోనూ అంతర్లీనంగా తెలుసుకుంటారు వాళ్ళు. అది అనాహతనాదము. ఇంకా రెండోది ఆహతనాదం అనేది మనలోంచి వచ్చేది ఆహతనాదము. ఈ ఆహతనాదం అనేది ఎలా పుడుతుంది అనేది కూడా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆహతనాదం అనేది ఆత్మచే మనస్సు ప్రేరేపింపబడుతుంది. ఆత్మ అంటే ఎవరు? ఆత్మ అంటే నేను. ఏదైతే నేను నేను అని మనం అనుకుంటున్నామో ఆ నేను అంటే రమణ మహర్షి అంటారు చూడు, ఆ నేను అనేది ఎవరు తెలుసుకోని, ఆ నేను అనేది ఎవరు మనకి ప్రేరేపణ ఎవరు ఇస్తుందో అది ఆత్మ. అది మన మనస్సుని, మనకి మనసులో ఆలోచనలు అనేవి పుడుతుంటాయి కదా, అది మనస్సు. ఈ మనస్సుని ప్రేరేపింపజేస్తుంది. అంటే నీలోంచి ఆ నాదం బయటికి రావాలి అనే కోరిక మనసులో పుడుతుంది. పుట్టించేది ఆత్మ. ఆ కోరిక మనస్సులో పుడుతుంది. ఆహా, నేను పాట పాడదాం, లేకపోతే ఒక రాగం తీద్దాం, లేకపోతే ఏదో సమ్ కూని రాగమైనా సరే ఏదో ఒక పాట అనేదో పాడదాం అనిపించే ఒక కోరిక అనేది మనసుకు పుడుతుంది ఫస్ట్. ఆ మనసు ఏం చేస్తుంది? ఆ మనసు అగ్నిని ప్రేరేపింపజేస్తుంది. మనలో ఉండే అగ్నిని ప్రేరేపింపజేస్తుంది. ఆ అగ్ని వాయువుని ప్రేరేపింపజేస్తుంది, మనలో ఉండే వాయువుని. ఈ ఆత్మ, మనసు, అగ్ని, వాయువు ఈ నాలుగు ఈ నాదానికి కారణాలై నాదం బయటకు వస్తుంది అనమాట. అవి ఎలా ఎలా వస్తాయి అంటే, బ్రహ్మగ్రంథి ఎందు ఫస్ట్ నాదం ఉంటుంది. అసలు నాదం అనేది స్టార్టింగ్ ఎక్కడ ఉంటుందంటే బ్రహ్మగ్రంథి అంటే మూలాధారేక నిలయ బ్రహ్మగ్రంథి భేదిని అంటారు కదా, అంటే ఆల్మోస్ట్ మూలాధార చక్రం దగ్గర, అంటే మన వెన్నుపూస చివరి స్థానంలో కింద ఉంటుంది. అక్కడున్న నాదము అక్కడి నుంచి మనస్సు చేత ప్రేరేపింపబడి ఊర్ధ్వముఖంగా పైకి వస్తుందన్నమాట. అది ఎలా వస్తుంది, ఎక్కడి దాకా వస్తుంది? నాభి నుంచి, హృదయం నుంచి, కంఠం నుంచి మనం పాడుతుంటే ఇలా రసం అంటే ఆ నాలుక నుంచి అలా బయటకు వస్తుంది. లేదు అది ఎక్కడి నుంచి ఇక్కడికి మూర్ధం అంటారు దీన్ని, మూర్ధ స్థానం అంటారు. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా పెడుతుంది అనమాట. నాదం అనేది పైకి పెడుతుంది, ఊర్ధ్వముఖంగా పెడుతుంది. అది నాదం యొక్క పుట్టుక నుంచి అలా వచ్చే స్థానాలు అనమాట. ఇంకా నాభి స్థానంలో ఉన్నప్పుడు దాన్ని నాభి కాదు, హృదయ స్థానంలో ఉన్నప్పుడు మంద్రస్వరం అని, కంఠం దగ్గరికి వచ్చేటప్పటికి మధ్యస్వరం అని, ఈ ఆజ్ఞాచక్రం దగ్గరికి వచ్చేటప్పటికి తారాస్వరం అని వస్తా అంటారు. అంటే మనం మంద్రస్వరం, మధ్యస్వరం, తారాస్వరం నేర్చుకున్నాం కదా. రీ స దా స దా అని మనం నేర్చుకున్న మందస్వరాలు ఉన్నాయి కదా, లోయర్ నోట్స్, అవి పాడేటప్పుడు స స ని దా అని కింద పాడిన కొద్దీ మీకు ఇక్కడ తెలుస్తుంది. ఈ హృదయ స్థానంలో ఒక ప్రేరేపణ మీకు తెలుస్తూ ఉంటుంది మామూలుగా అబ్జర్వ్ చేస్తే. అలాగే మధ్య స్వరాలు పాడేటప్పుడు సరే గ మధ్యస్థాయి పాడుతున్నప్పుడు ఇక్కడ మీకు ఈ వైబ్రేషన్ అనేది తెలుస్తూ ఉంటుంది. అలాగే తారాస్వరం పాడుతున్నప్పుడు దస దస రీ స ద రీ అని పాడుతున్నప్పుడు ఇంకా ఇంకా పైకి వెళ్ళినప్పుడు, ఇంకా పై స్వరాలు పాడుతున్నప్పుడు మీకు ఇక్కడ వైబ్రేషన్ తెలుస్తూ ఉంటుంది. అవి తార ఆ స్థాయిలు వాటి ఆ కింద ఉన్నది మంద్రము, ఇక్కడ ఉన్నది మధ్యము, ఇక్కడ ఉన్నది తార అని కింద నుంచి పైకి వాటికి స్థానాలు ఇచ్చారనమాట. అది స్వరాల ఉత్పత్తి, స్వర ఉత్పత్తి స్థానాలు. ఇంకా నెక్స్ట్ ఈ గీత నాదానికి లక్షణాలు ఏంటి అనేది ఏంటిది, గీతము, స్వరము, రాగము ఈ మూడును నాదమును విడిచి ఉండవు. అంటే నాదం అంటే ఏంటి? నాదం అనేదానికి, నాదం అనేది ఒక శబ్దము. ఆ శబ్దానికి పదాలు కావాలి, పదాలు వాక్యాలు అవుతాయి, వాక్యాలు శబ్దానికి అక్షరాలు కావాలి, ఆ అక్షరాలు పదాలు అవుతాయి, పదాలు వాక్యాలు అవుతాయి. ఆ విధంగా గీతం అనేది పుడుతుంది. ఇప్పుడు శివుని డమరకం నుంచి అక్షరాలు పుడతాయి అంటారు కదా, అదేగా నాదము. ఆ డమరక నాదం నుంచి అక్షరాలు పుట్టుకొచ్చాయి. ఆ అక్షరాలు కలయికే పదాలు, పదాలు కలయిక వాక్యాలు, వాక్యాలు కలయిక గీతముగా బయటకు వస్తుంది. ఆ గీతము నుంచి ఆ గీతము నాదంతో కలిసి స్వరం అవుతుంది, అదే రాగం అవుతుంది. నాదము, స్వరము, రాగముగా బయటి మూడు కూడా కలిసి నాదాత్మకంగా వస్తుందన్నమాట. సో గీతమే నాదాత్మకం అవుతుంది. కాబట్టి గీతము నాదాత్మకము, వాద్యము నాదం యొక్క వివరణ చే ఇక వాద్యం అనేది ఏంటి? ఈ నాదం యొక్క వివరణ చే ప్రకాశింపబడుతుంది. అంటే ఇప్పుడు మనం పాడుతుంటాము, మృదంగము వాయిస్తుంటారు కదా, డోలు, మృదంగం, ఇట్లా నా వాద్యాలు వాయిస్తారు కదా. ఈ వాయించడానికి ప్రేరేపణ అనేది వచ్చేది ఇక్కడ నాదం నుంచే, నాదాన్ని బట్టే వాళ్ళు వాయిస్తారు. సో అలాగొచ్చేది వాద్యము. ఈ గీతము వాద్యము రెండు కలిస్తే ఏమవుతుంది? రాగము లయ కలిసేప్పటికీ నాట్యం అనేది పుట్టుకొస్తుంది. సో గీత వాద్యాల కలయికతో నాట్యం అనేది పుట్టుకొస్తుంది. సో గీతము, వాద్యము, నాట్యము మూడు కలిసేప్పటికీ అదే నాదముగా మనకి వస్తుంది. అంటే ఇప్పుడు ఆ నాదం అనేది ఈ సృష్టి మొత్తంలోనూ ఉన్నది కదా మామూలుగా. అంటే జగత్తంతా కూడా నాదమయము. అంటే జగత్తులో అంతా కూడా నాదం. మనకి గీతం, మనకి ఏ శబ్దం పలికినా ఏ మాట పలికినా అది నాదమే అవుతుంది. ఈవెన్ పాటే కాదు, మనం మాట్లాడే మాటలు కూడా నాదమే అవుతుంది. కాబట్టి జగత్ అంటే ఏంటి? జాయతే గచ్చతే ఇది జగత్ అంటే పుట్టడం, ఉండడం, పోవడం, ఈ మూడు జగత్తులో ఉండేది. ఈ పుట్టడానికేమో ఈయన మన బ్రహ్మ లయ స్థితికి లయకారకు, స్థితికి విష్ణుమూర్తి, లయానికి శివుడు. సో మనము ఈ నాదాన్ని ఉపాసించామనుకోండి, అంటే సృష్టి మొత్తాన్ని నిండి ఉన్న నాదము, మనలో నిండి ఉన్న నాదము, మనం పలికే పదాల్లో నిండి ఉన్న నాదము, ఈ నాదం మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తూ ఒక సంగీత స్వరంగా దాన్ని పట్టుకుని దాన్ని ఉపాసన చేస్తూ, అంటే దానికి ప్రాక్టీస్ చేస్తుంటే, ప్రాక్టీసే ఉపాసన, శ్రద్ధగా కూర్చొని ప్రాక్టీస్ చేస్తే అదే ఉపాసన కదా, నాదోపాసన అంటారు అప్పుడు దాన్ని. ఆ ఉపాసన చేస్తుంటే జగత్తును ఉపాసించినట్టే కదా అప్పుడు. అంటే ఇండైరెక్ట్గా ఆర్ డైరెక్ట్గా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురిని ఉపాసించినట్లు అవుతుంది. సో ఈ విధంగా నాదం యొక్క ఉపాసన అంటే త్రిమూర్తుల యొక్క ఉపాసన అవుతుంది. ఇది నథింగ్ బట్ మనకి మోక్షానికి కారకం అవుతుంది అనమాట నాదం అనేది. అది ఈ నాదం యొక్క విశేషాలు ఈరోజు నాకు తెలిసింది చెప్పాను. నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.